ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 14వ తారీఖు బుధవారం యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ మిమ్మల్ని రక్షిస్తుంది, అయితే ఏ స్త్రీ మిమ్మల్ని ఎటువంటి ప్రమాదం నుండి కాపాడుతుంది. అలాగే ఇక వీడియోలో వివరాల్లోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి మొబైల్ నెంబర్ 6302400814 మరియు ఏ ఇతర సమస్యలైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలను కానీ అస్సలు మర్చిపోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనినైనా కూడా సాధన చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక ఈ యొక్క 2026వ సంవత్సరం జనవరి 14వ తారీఖు బుధవారం యొక్క దినఫలాల ప్రకారం మీకు ఒక సమస్య రాబోతుంది. ఒక నిందను మీరు మోయవలసిన పరిస్థితి వస్తుంది. ఇక ఆ ఆరోపణ ఎదుర్కొనవలసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా ఒక ఆరోపణ ఎదుర్కొనవలసి వస్తుంది. మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ, అది మీ యొక్క తోబుట్టువు కావచ్చు, మాతృమూర్తి కావచ్చు, మీ యొక్క వదిన కావచ్చు, మరదలు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మిమ్మల్ని ఈ సమస్య నుండి ఖచ్చితంగా రక్షిస్తుంది. అంటే మీ పైన ఆరోపణ పడ్డప్పటికీ కూడా అది నిజం కాదని తను నిరూపించగలుగుతుంది. మిమ్మల్ని ఆ ప్రమాదం నుండి ఖచ్చితంగా కాపాడుతుంది. వారి పట్ల వ్యక్తిగత భావాన్ని తిరిగి కలిగి ఉండడం బాధ్యతను అస్సలు విమర్శించకూడదు. తల్లిదండ్రులు కూడా కావచ్చు, కుటుంబ సభ్యులు విషయంలో కావచ్చు, మీరు బాధ్యత గలగా వ్యవహరిస్తూ వెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా భగవంతుడు మీపై కరుణ కటాక్షాలు చూపిస్తాడు. అలాగే మిగిలిన అంశాలు చూస్తే ఈ యొక్క కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ అనుకోకుండా మీకు తరహా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారికి కలుసుకోవాలనే ఆలోచన చాలా సందర్భాలలో అనుకున్నారు, సమయం దొరకలేదు. అయితే అనుకోకుండా వారు మీకు తరహా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారితో కాసేపు సమయాన్ని మీరు స్పెండ్ చేస్తారు. కానీ కొన్ని మధురానుభూతులు గడపబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం విదేశాలలో ఉన్న వ్యక్తులు స్వదేశంలో ఉన్నవారికి వారి యొక్క సేచుకుంటారు. కొత్త వారైనా సరే వినబోతున్నారు. కుటుంబ సభ్యుల నుండి అప్డేట్ మెసేజ్ రిసీవ్ చేసుకుంటారు. ఇక కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి, బంధువులకు సంబంధించినటువంటి కావచ్చు, మీరు వినని ఒక వీరైనా ఈరోజు అనే అవకాశం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, డబ్బు సమకూరటం లేదని, అనువైన స్థలం దొరకడం లేదని కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు అనేది లభిస్తుంది. ఇక లేదా అలాగే సరైన వ్యాపార భాగస్వాములు మీకు దొరకటం లేదని ఈ విధానం ఒక్కొక్కరు ఒక్కో కారణంతో మీరు ఆ యొక్క ఆలోచనలను వాయిదా వేసుకుంటూ వస్తున్నట్లయితే గనక ఆ యొక్క సమస్యకు పరిష్కారం అనేది రాబోతుంది. అలాగే ఇక కుంభరాశి వారు ఎవరైనా సరే వ్యాపారవేత్తలు చాలా కాలంగా ఒకే వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. మరొకరి వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారు, కానీ పరిస్థితులు అనుకూలించడం లేదు. ఈరోజు దానికి సంబంధించింది ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నారు. కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇక డబ్బు సమకూరటం విషయంలో కొన్ని ఆలోచనలను చేస్తారు. అలాగే అతి తక్కువలో వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని వ్యాపారాలు చేస్తున్న వారికి ఈరోజు భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త ఉండవలసిన పరిస్థితి ఉంది. వ్యాపార భాగస్వాములతో మీకు వచ్చే విభేదాలు ఎక్కువైతే ఉన్నాయా వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. సమస్య తీవ్రత తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క వ్యాపారం పైన ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ అంశం యొక్క కుంభరాశి వారికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, పాటించాలి. అలాగే కుంభరాశి వారికి చెందినటువంటి ఉద్యోగులు జీవితంలో కూడా మీరు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కనిపించబోతున్నారు. ఎటువంటి అభివృద్ధి లేదు, ఆర్థిక పెరుగుదల లేదని నిరాశలో కూరుకుపోయి ఉన్నారు. ఇక సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి మీ శత్రువు ఎవరు, మీ శత్రువు కాళ్ళ దగ్గరికి ఎందుకు వస్తారు అనే పూర్తి అంశాలన్నీ కూడా, వివరాలన్నీ కూడా తెలుసుకున్నాం కదండి ఈ వీడియోలో.